Hi friends, welcome to cine family two. Krishna Mukunda Murari serial hero Gagan Chinnappa. Gagan Chinnappa ఈ సీరియల్లో మురారి క్యారెక్టర్లో నటించి అతి తక్కువ సమయంలోనే మంచి పేరును, గుర్తింపును సంపాదించుకున్నారు. ప్రస్తుతం గగన్ చిన్నప్ప కన్నడలో సీతారామ అనే సీరియల్లో నటిస్తూ కన్నడ ప్రేక్షకులలో కూడా మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. అయితే కన్నడ సీతారామ సీరియల్ అతి త్వరలో జీ తెలుగు ఛానల్లో డబ్బింగ్ చేయబోతున్నారు. అతి త్వరలో ఈ సీరియల్ తెలుగులో రాబోతుంది. సీతారామ సీరియల్ ఆగస్టు ట్వెల్త్న సోమవారం నుంచి శనివారం వరకు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు టెలికాస్ట్ కాబోతుంది. ఈ న్యూస్ తెలుసుకున్న వారంతా కూడా, గగన్ ఫ్యాన్స్ అందరూ కూడా సీతారామ సీరియల్ కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నామంటూ కామెంట్ చేస్తున్నారు. సీతారామ సీరియల్ గగన్ చిన్నప్పకు తెలుగులో కూడా మంచి సక్సెస్ను ఇవ్వాలని కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.